Hi everyone, today recipe వచ్చేసి చోలే పూరి. కొత్తగా టేస్ట్గా ఒక్కసారి బ్రేక్ఫాస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఇష్టపడే రెసిపీ అండి. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ శనగల్ని కాబోలి శనగలు అంటారండి. ఇవి కర్రీ చేసుకోవడానికి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను వైట్ కలర్ అంటే మీకు ఇక్కడ కాబోలి శనగలు అంటే షాప్లో అయితే ఇస్తారు. ఇక్కడ నేను 4 అవర్స్ అయితే నానబెట్టి అయితే మీకు చూపిస్తున్నాను. కంపల్సరిగా నానబెట్టుకోవాలండి, ఇవి లేదంటే కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, క్విక్గా త్వరగా స్పీడ్గా అయిపోతుందన్నమాట ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇక్కడ మనము బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకుంటున్నాను, 2 బిర్యానీ ఆకులు, ఒక చెక్క అనమాట ఈ విధంగా వేసుకుంటున్నానండి. ఇక్కడ జాపత్రి, జాజికాయ ఇట్లాంటివన్నీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసము ఒక ఇలాచీ కూడా నేను వేసుకుంటున్నానండి. చక్కగా ఒక్కసారి అయితే ఈ విధంగా కుక్కర్ని ఈ విధంగా కదిలించినట్లయితే తిప్పకుండా మంచిగా అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడంతోనే మంచి స్మెల్ అనేది ఇక్కడే తెలుస్తుందండి. ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని మెత్తగా కచ్చా పచ్చాగా ఒక్కసారి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవటం వల్ల గ్రేవీ అనేది ఈ కర్రీ వస్తుందన్నమాట. మీరు కావాలి అనుకుంటే కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే మిక్స్ చేసుకుని పేస్ట్ అనేది దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆయిల్ తేలేంత వరకు చక్కగా ఒక్కసారి అయితే ఫ్రై చేసుకోండి. ఈలోపు అయితే ఒక టమాటాని సన్నగా కట్ చేసి పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ. ఇది మంచిగా ఫ్రై అయ్యాక దీంతోపాటు యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ఎప్పుడైనా కానీ మంచిగా ఒక కలరు ఆయిల్ తేలేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే టమాటా ప్యూరీని కూడా వేసుకుని ఇది కూడా ఒక్కసారి ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది ఒక్కసారి పసుపు అంతా ఈ రెండిటికి పట్టేలాగా ఒక్కసారి 2-3 టైమ్స్ ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ తేలేంత వరకు మంచిగా అయితే కలుపుకోవాలండి. అడ్జస్ట్ చేసుకుంటూ గ్యాస్ని దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చోలే మసాలా అనమాట. కంపల్సరీగా దీనిలో యాడ్ చేయాల్సిన ఐటమ్ అనమాట. ఇదే హైలైట్ అండి.
కంపల్సరిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక half table spoon garam masala add చేసుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ చక్కగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ అడుగంటకుండా మీడియంలో పెట్టుకుని స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, మంచిగా ఇక్కడ నాకైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇక్కడ మనం బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి సో నానబెట్టుకున్న శనగలను అయితే దీంతో పాటు యాడ్ చేసుకోవాలి. చక్కగా ఒక్కసారి మసాలా అంతా ఈ చోలేకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇది ఒక్కసారి ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ అయితే పడుతుంది. ఇలా ఇదంతా ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ శనగలు అనేది సపరేట్ సపరేట్గా అయిపోతాయి అన్నమాట. అంటుకోకుండా ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చక్కగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా ఒక్కసారి అయితే ఈ మసాలాలన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా తీసుకుని వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని గుజ్జు చేసుకుని ఆల్రెడీ నేను పక్కన పెట్టుకున్నాను. ఇది నేను వచ్చేసి ఒక హాఫ్ కేజీకి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. హాఫ్ కేజీ కర్రీకి అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందనమాట. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే దీంతోపాటు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందనమాట. చింతపండు గుజ్జు పులుపు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒక్కసారి చెక్ చేసుకోండి ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది అనమాట. ఇక్కడ నేనైతే ఒక పావు టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా ఒక్కసారి కుక్కర్కి మూత పెట్టుకుని ఇక్కడ నేను ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు అయితే ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గిన్నె గోధుమ పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదానైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా తినాలి అని నేనైతే గోధుమ పిండితో అయితే యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ షుగర్ వేయటం వల్ల పూరీలు అనేది చక్కగా పొంగుతూ వస్తాయండి. ఎప్పుడైనా కంపల్సరీగా ఈ ట్రిక్ కనుక మీరు కంపల్సరీగా యూజ్ చేసుకోండి.
కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చక్కగా మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం పూరీకి చపాతీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో గట్టిగా పిండిని అదేవిధంగా కలుపుకొని కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మంచిగా స్మూత్గా ఒక చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే చక్కగా ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఒక్కసారి దీన్ని పిండి అంతా ఈ విధంగా మసాజ్ లాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తీసుకోవాలండి. మీకు కావాలి అంటే పూరి పెద్ద సైజుగా కావాలి అనుకుంటే కనుక కొంచెం ఉండల్ని పెద్ద పెద్దవిగా చేసుకోండి. ఇక్కడ నేను చిన్న చిన్నగా పూరీలని ప్రిపేర్ చేయాలని చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా చిన్నగా వస్తాయి అన్నమాట. పొడిపిండిని అద్దుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చక్కగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒక మీడియంలో చేసుకోవాలండి పూరికి ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, చక్కగా ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక షేప్ అనేది ఏమీ అవసరంలా, ఆటోమేటిక్గా పొంగితే అదే షేప్ వస్తుందన్నమాట. ఈ లోపు అయితే విజిల్స్ అయితే 2 విజిల్స్ వచ్చాయి. ప్రెజర్ అంతా పోయాక మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చోలే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మూత ఓపెన్ చేయగానే మంచి గుమగుమలాడిపోతుందండి. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఇంకా గ్రేవీ వద్దు అనుకుంటే కనుక ఇంకొక విజిల్ వచ్చిందాకా ఉంచండి. ఇలా గ్రేవీగా ఉంటేనే సూపర్ ఉంటుంది అనమాట. ఇదైతే పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పూరీలను అయితే దీనిలోకి వేసుకోండి. పూరీలు ఎప్పుడైనా కాల్చేటప్పుడు గరిటెతో పక్కన నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది దీని మీదకి ఈ విధంగా వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల చక్కగా పొంగుతూ వస్తాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా మంచిగా మనం గోధుమ పిండితో చేసినా సరే చక్కగా పొంగుతూ వచ్చాయన్నమాట. యాక్చువల్గా మైదా పిండికైతే బాగా పొంగుతూ వస్తాయండి. మైదాతో అంత హెల్దీ కాదు కాబట్టి మనం గోధుమ పిండితో ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చక్కగా ప్రిపేర్ చేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇస్తే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీగా కూడా అన్నమాట. ఇక్కడ చోలే పూరి అన్నమాట, చాలా హెల్దీ అన్నమాట. అదేవిధంగా మరొకటి కూడా నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి.
ఎప్పుడైనా సరే పూరీని కాల్చేటప్పుడు ఆయిల్ అనేది పక్కన సైడ్ని ఈ విధంగా పూరీ మీద ఆయిల్ ఈ విధంగా వేడివేడి ఆయిల్ ఈ విధంగా వేసుకోవడం వల్ల మంచిగా పొంగుతూ వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పూరీలు అనేది చక్కగా ఒక టిష్యూ పేపర్ మీద ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకుని ఎక్కడైనా ఆయిల్ ఉంటే అది దానికి అయిపోతుందన్నమాట. పూరీలు ఈ విధంగా వేసుకుని చోలే కర్రీ చక్కగా గిన్నెలోకి ఈ విధంగా పెట్టుకుని ఒక అరచక్క నిమ్మకాయ, రెండు కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్ పీసులు పక్కన పెట్టుకుని ఈ చక్కగా ఈ లెమన్ పిండుకుని ఆనియన్ నంచుకుంటూ ఈ పూరి తింటూ ఉంటే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా స్మూత్గా ఉందన్నమాట. పిల్లలు కూడా చక్కగా తుంచుకుని తినగల అంత స్మూత్గా ఉందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.